రామాలయంలో మాజీ మంత్రి జీవన్ రెడ్డి, మాజీ ZP చైర్పర్సన్ దావ వసంత సురేష్ ప్రత్యేక పూజలు. కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి Jagtial పట్టణంలోని శ్రీ కోదండ రామాలయంలో ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ సందర్భంగా జీవన్ రెడ్డికి ఘనంగా స్వాగతం పలికి భక్తులు సేకరించిన విరాళాలతో తయారు చేసిన వెండి ఆభరణాలు, స్వామి కిరీటం, ధనస్సు, ఖడ్గము, సీతమ్మ వారికి హారం, మేళతాళాల మధ్య మంగళహారతులతో జై శ్రీరామ్ అంటూ భక్తి పారవశ్యంతో నినాదాలు చేస్తూ స్వామివారికి సమర్పించారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అర్చకులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి వేదాశీర్వచనం చేశారు. జీవన్ రెడ్డి మాట్లాడుతూ Jagtial జిల్లా కేంద్రంలో ప్రసిద్ధిగాంచినటువంటి కోదండ రామాలయం భక్తులు, మహిళలు అందరూ కూడా స్వామివారి ఉత్సవ కిరీటాన్ని భక్తి శ్రద్ధలతో కార్తీక పౌర్ణమి రోజు స్వామివారికి సమర్పించడం హర్షించదగ్గ విషయమని అన్నారు. యావత్ సమాజానికి ఆదర్శ ఎవరు అంటే శ్రీరామచంద్ర స్వామి వారి. అందరం కూడా శ్రీరామచంద్ర స్వామి వారిని ఆదర్శంగా తీసుకుని నవ సమాజ స్థాపనలో భాగంగా ఏ విధమైన కల్మషాలు లేకుండా, విభేదాలు లేకుండా శాంతియుత వాతావరణం నెలకొల్పబడే విధంగా మన హిందూ మతం యొక్క ప్రాచుర్యాన్ని పెంపొందింప చేయబడే విధంగా చేయవలసిన బాధ్యత అందరిపై ఉందని ఆయన అన్నారు. విద్యానగర్ సంబంధించినటువంటి రామాలయం ఆస్తులు కూడా అన్యాక్రాంతం కాకుండా కాపాడుకోవడం జరిగిందని ఆయన గుర్తు చేశారు. Jagtial పట్టణంలోని కోదండ రామాలయం ఇరవై లక్షల రూపాయల మరియు విద్యానగర్లోని రామాలయ దేవానికి ఇరవై లక్షల రూపాయలు, మొత్తం నలభై లక్షల రూపాయలు మంజూరు పొందడం జరిగిందని, త్వరలోనే వాటి పనులను ప్రారంభించేలా బాధ్యత చేపడతానని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
దేవాలయాల పరిరక్షణలో భాగంగా ముఖ్యంగా Jagtial జిల్లా కేంద్రంలో ప్రసిద్ధిగాంచినటువంటి ఈ కోదండ రామాలయం ప్రాచుర్యం పొందటానికి ఇక్కడ భక్తులందరూ కూడా, ముఖ్యంగా మాతలు, తల్లులు, ఆడబిడ్డలు, సోదరులందరూ ఇలా స్వామివారికి ఏదైతుందో ఉత్సవ కిరీటాలు, ఖడ్గధారణ, విల్లంబులు అంతింపజేయడంతో పాటుగా సీతమ్మ తల్లి వారికి పచ్చల తోరణం కూడా సమర్పించాలని చెప్పని వారందరూ సంకల్పించి మరి వారు అతి భక్తి శ్రద్ధలతో కానుకలు, విరాళాలు సేకరించి ఈరోజు కార్తీక పౌర్ణమి అతి పవిత్ర దినం నాడు ఏదైతుందో ఇలా స్వాముల వారికి సమర్పించటం నిజంగా హర్షించదగ్గ విషయం, అభినందించదగ్గ విషయంగా నేను పేర్కొంటున్నాను. నేను ముఖ్యంగా యావత్ సమాజానికి ఆదర్శంగా నిలిచేటువంటి యొక్క ఆదర్శ పురుషుడు ఎవరు అంటే ఆ శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పని చెప్పక తప్పని. అందరం కూడా ఆ శ్రీరామచంద్ర ప్రభువును ఆదర్శంగా తీసుకొని నవ సమాజ స్థాపనలో భాగంగా అందరం కూడా ఏ విధమైన కల్మషాలు, విభేదాలు లేకుండా శాంతియుత వాతావరణాన్ని నెలకొల్పబడే విధంగా మన హిందూ మతం యొక్క ప్రాచుర్యాన్ని పెంపొందింప చేయబడే విధంగా కృషి చేయాల్సినటువంటి ఒక బాధ్యత మనందరిపై ఉందని చెప్పని నేను భావిస్తున్నా. ముఖ్యంగా దేవాలయాలు, దేవాలయాల ఆస్తుల పరిరక్షణ కూడా ప్రధానం అని చెప్పంటున్నాను. మరి అటువంటి యొక్క దేవాలయాలు, దేవాలయాల ఆస్తుల పరిరక్షణకు సంబంధించి ఇక్కడ మన కోదండ రామాలయానికి చెందినటువంటి ఒక ఆస్తి అన్యాక్రాంతమవుతున్నప్పుడు అందరూ కూడా భక్తులందరూ రాజకీయాలకు అతీతంగా మరి దాన్ని పరిరక్షింప చేయటం లోపల కృషి చేసినటువంటి ఒక విషయం తెలియంది కాదు. అట్లాగే విద్యానగర్ సంబంధించినటువంటి ఒక రామాలయం ఆస్తుల పరిరక్షణ కూడా చెప్పంటున్నాను. ఇవాళ విద్యానగర్ చెందినటువంటి ఒక రామాలయ పునర్నిర్మాణంలో ఏదైతుందో స్వయంగా భక్తులు వారి యొక్క స్వయం కృషితో విరాళంతో ఇంత పెద్ద దేవాలయం ఇవాళ రాష్ట్రంలోనే అత్యంత ప్రసిద్ధిగాంచినటువంటి ఒక దేవాలయంగా మరి ఆ రామాలయాన్ని నిలబెట్టడం మన Jagityal ఈ ప్రాంతానికే ఒక విధంగా అది గర్వకారణంగా మనం భావించవచ్చు. ఏదైనా ఇంత మంచి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి యొక్క ఇక్కడ హిందూ సమాజం భక్తులు, అందులో మాతలు, తల్లులు, ఆడబిడ్డలది ప్రధాన పాత్ర అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ఏదైనా ఈ సమాజాన్ని తీర్చిదిద్దే బాధ్యత ఆనాడు శ్రీరామచంద్ర ప్రభుకు సీతమ్మ తల్లి ఏ విధంగా తోడు నిలిచిందో, లక్ష్మణ కుమార్ ఏ విధంగా వారికి ఒక సోదరుడుగా అండగా నిలిచిందో, ఆంజనేయ స్వామి ఏ విధంగా ఒక భక్తుడుగా మరి సేవలు అర్పించిందో, ఆ విధంగా అందరం కూడా ఈ శ్రీరామచంద్ర ప్రభువును మనం ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలని చెప్పని కోరుతూ ఈరోజు మరి ఇంత మంచి శుభకార్యం అటువంటి ఒక అవకాశం
జై శ్రీమన్నారాయణ. ఇక్కడ గర్భగుడిలో ఉన్న వాళ్ళందరూ కూడా పక్కకు.
అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను.
జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు ఇక్కడ మన కోదండ రామాలయానికి సంబంధించినటువంటి ఒక ఈ ముందున్న మంటపానికి దానికి కాంపౌండ్ వాళ్ళు వినియోగిస్తారా, ఇతరత్ర వినియోగిస్తారా, నేను ఇప్పటికి ఇరవై లక్షలు, అట్లాగే విద్యానగర్ రామాలయాన్ని కూడా ఇరవై లక్షలు మంజూరు చేసి టెండర్ కూడా చేయడం జరిగిందమ్మా. అది కేవలం పనులు చేపట్టాలి. ఆ పనులు చేపట్టడంలో కొంత జాప్యం జరుగుతుంది. ఏదైనా కానీ ఏదైతుందో మీకు త్వరలోనే ఈ మాసంలోనే మీకు పనులు ఆరంభింపజేసి మీకు రేపు వచ్చేటువంటి ఒక మన రాములవారి కళ్యాణం ఉంటుంది కదా, ఈ లోపల పూర్తవుతుంది. రాములవారి కళ్యాణం లోపు ఏదైతుందో తప్పకుండా ఈ రెండు కార్యక్రమాలు ఇక్కడ ఇరవై లక్షలు, అక్కడ ఇరవై లక్షలు పనులు పూర్తయ్యేటట్టు చేయండి.
ఈరోజు ప్రముఖ
జై శ్రీమన్నారాయణ.
కోదండ రామాలయం మరి సీతారామచంద్రుల వారికి మరి కిరీటం, ఆభరణాలు,
రథం వాళ్ళు పీట దగ్గర కూర్చోండి.
ధారణ సందర్భంగా మరి శక్తి గణపతి టెంపుల్ నుంచి రామాలయం
కలిగిన ఇబ్బందికి క్షమించండి.
క్రమంలో మరి మాతలందరితో, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆలయ కమిటీతో వారి యొక్క ఆభరణాలు పట్టుకునే భాగ్యం కల్పించినందుకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజంగా కూడా గతంలో రామ్ రాముని యొక్క కళ్యాణం ఎక్కడ జరిగేది అని అంటే కేవలం ధరూర్లో ఉన్నటువంటి ధరూర్ క్యాంపు కోదండ రామాలయంలోనే జరిగే.
పీట దగ్గర కూర్చోవలసిందిగా విజ్ఞాపన. బయట బయట కూర్చోన్నాను.
చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు అందరూ కూడా, భక్తులందరూ కూడా ఎంతో ఆసక్తిగా, ఎంతో భక్తిగా ఇక్కడికి వచ్చేవారు. మరి ఇక్కడ ఉన్నటువంటి క్యాంపులో ఉన్నటువంటి ఈ భూములు నిజంగా కూడా అన్యక్రాంతం కాకుండా కాపాడిన దాంట్లో సింహ భాగం మరి పెద్దలు మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారిదే అని చెప్పక తప్పదు. వారు కాపాడుతోటి చాలా వరకు కూడా విద్యాలయాలు కావచ్చు, ఇలా పరిపాలన కేంద్రంగా కలెక్టరేట్ కావచ్చు, దేవాలయాలు కావచ్చు, మరి Jagityal రాజకీయాలు ఎప్పుడు శాశ్వతం కాదు. ఎవరికి ప అధికారం ఉంటే వాళ్ళు ప్రజల మేలు కోసం పనిచేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది కాబట్టి వారు ఆ విధంగా చేయడం జరిగింది. మరి ఇవాళ టీటీడీ నుండి కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో అప్పుడు విద్యాసాగరరావు గారు ఉన్నప్పుడు ఒక పది లక్షల రూపాయలు కూడా తీసుకురావడం జరిగింది. మరి ఈనాడు ఇక్కడ ఉన్నటువంటి ఏకాదశి కిట్ అని చెప్పేసి పెట్టుకొని కేవలం ఆనందం కోసం, ఉత్సాహం కోసం కాకుండా ఆ భగవంతుడు మనకిస్తున్నాడు, మనం భగవంతుడికి ఏమి ఇవ్వాలి అనే ఒక గొప్ప సంకల్పం, ఆలోచనతోటి ఇక్కడ ఉన్నటువంటి మాతలందరూ కూడా మరి ఆ యొక్క ఆభరణాలకు వారు కూడా ఆర్థికంగా వెచ్చించడం నిజంగా కూడా వారిని అభినందించదగ్గటువంటి విషయం అని తెలియజేస్తూ, మనందరికీ కూడా ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి మానవునికి ఆదర్శమూర్తులైనటువంటి సీతారామచంద్ర వారు, అదేవిధంగా లక్ష్మణుడు, ఆంజనేయుడు అంటేనే వారిని ఆదర్శంగా తీసుకొని మనము పరిపాలన కావచ్చు, కుటుంబం కూడా అందరు ఆదర్శంగా తీసుకొని మనం నడవాల్సినటువంటి ఆదర్శమూర్తులకు సందర్భంగా ప్రతిష్టలో పాల్గొన్నందుకు మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు మా ఆడబిడ్డలు అందరికీ తెలియజేస్తూ, ప్రతి ఇంట్లో కూడా పరిపూర్ణత విజయం కూడా చేకూరాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ thank you.